పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని, పల్లెల సమగ్ర అభివృద్ధితోనే దేశ ప్రగతి సాధ్యమని బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు మ్యాకల ఎల్లయ్య అన్నారు. తాజా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బిల్లులపై పోరాడుతున్న తాజా మాజీ సర్పంచ్ల అరెస్టును తీవ్రంగా ఖండించారు. పెండింగ్ బిల్లులపై తాజా మాజీ సర్పంచ్ల ఫోరం రాష్ట్ర కమిటీ ఇచ్చిన చలో సెక్రటేరియట్, సీఎం ఇల్లు, మంత్రుల ఇళ్ల ముట్టడి పిలుపు మేరకు చందుర్తి మండల తాజా మాజీ సర్పంచ్లను పోలీసులు అదుపులోకి తీసుకుని సుమారు ఐదు గంటల పాటు చందుర్తి పోలీస్ స్టేషన్లో ఉంచారు. పోలీసులు అదుపులో ఉన్న తాజా మాజీ సర్పంచ్లకు సంఘీభావం తెలిపిన అనంతరం ఎల్లయ్య మాట్లాడుతూ గత ఐదేళ్లలో సర్పంచులు గ్రామాల సర్వేతో ముఖాభివృద్ధి కోసం ఎనలేని కృషి చేశారని పేర్కొన్నారు. పల్లె ప్రగతిలో భాగంగా ప్రకృతి వనాలు, క్రీడా మైదానాలు, వైకుంఠ ధామాలు, అలాగే ప్రతి గ్రామ పంచాయతీకి వాటర్ ట్యాంకర్ తో పాటు ట్రాక్టర్లను సమకూర్చి నిరంతరం వీధులని పచ్చదనం, పరిశుభ్రతతో నింపారని కొనియాడారు. గ్రామాల సీసీ రోడ్లు, కమ్యూనిటీ భవనాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను అప్పులు తెచ్చి మరీ అధికార పర్యవేక్షణలో పనులు పూర్తి చేశారని, అయినప్పటికీ పద్నాలుగు నెలలుగా బిల్లులు చెల్లించకుండా కాంగ్రెస్ సర్కారు కాలయాపన చేస్తోందని విమర్శించారు. తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టలేక పలువురు సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న ఘటనలు రాష్ట్రంలో చోటు చేసుకోవడం విషాదకరమని విచారం వ్యక్తం చేశారు. తమకు అనుకూలమైన బడా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం సర్పంచ్లపై కక్షగట్టి కాలయాపన చేయడం తగదని వెంటనే పెండింగ్ బిల్లులను చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ల ఫోరం జేఏసీ రాజన్న సిరిసిల్ల జిల్లా కన్వీనర్ దుమ్మ ఆనంద్, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ డప్పుల అశోక్, తాజా మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు ఆయిల్నేని కమలాకర్రావు, చిలుక అంజిబాబు, లింగపల్లి కరుణాకర్, మేకల పరశురాములు, గట్టు లక్ష్మీనారాయణ, రాపల్లి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా పోలీసు శాఖ వారిచే అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. మా బిల్లులు మాకు వెంటనే రిలీజ్ చేస్తే మేము ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేయము కదా. అందుకే ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యమంత్రి వరకు కూడా, ఎంపీడీఓ నుంచి ముఖ్యమంత్రికి కూడా వినతి పత్రాలు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, ర్యాలీలు చేసినాం. ఇంకేం చేయాలి గవర్నమెంట్? ఇంకా కూడా ఈ శాతకాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం మా బిల్లులు రిలీజ్ చేయకుండా అర్ధరాత్రి అక్రమస్తులను తీవ్రంగా ఖండిస్తున్నాం.
చందుర్తి మండలం ఉన్నటువంటి అన్ని గ్రామాల సర్పంచ్లను ఈరోజు ఉదయం ఐదు గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సర్పంచ్ను అరెస్ట్ చేయడాన్ని పూర్తి స్థాయిలో మేము ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇవ్వడంలో ఈ యొక్క ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒక నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. బీఆర్ఎస్ సర్పంచ్లు అనే ఉద్దేశంతోనే బీఆర్ఎస్ సంబంధించిన సర్పంచ్ల బిల్లులు మొత్తం పెండింగ్ పెట్టి ఒక నరహంతక పాలన ఈ యొక్క రేవంత్ రెడ్డి కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ సర్పంచ్లను అరెస్ట్ చేయడంలో చూపే శ్రద్ధ బిల్లులు ఇవ్వడంలో చూపెడితే ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది. మా మీదేదో ఈ బీఆర్ఎస్ పార్టీ మీదనో బీఆర్ఎస్ సర్పంచ్లను కక్షపూరితంగా వ్యవహరిస్తే గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడ్డది, గ్రామాల అభివృద్ధి ఆగిపోయింది. దాని మీద ప్రత్యేక ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్లు మొత్తం రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరి వీళ్ళు అసెంబ్లీకి వెళ్దామనే ఉద్దేశంతో ఉంటే సరే, వీళ్ళు ఏమైనా యుద్ధానికి పోతలేరు, కొట్లాటకు పోతలేరు. వాళ్ళ వాళ్ళ హక్కు, వాళ్ళకి ఇచ్చే డబ్బులను మాకు ఇవ్వమని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేశారు. ఇది వాస్తవంగా ప్రజాస్వామ్య దేశంలో నిరసన తెలిపే హక్కు అందరికీ ఉన్నది. మరి అదేవిధంగా మరి పోలీ ప్రభుత్వం కూడా పోలీసులను పోలీసులతో రాత్రిలో నాలుగు గంటలు తీసుకొచ్చి ఒక ప్రజాప్రతినిధి ఐదు సంవత్సరాల గ్రామాల్లో పరిపాలించిన వ్యక్తులను నాలుగు గంటలు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ నిర్బంధించి మరి ఇప్పటి వరకు ఇక్కడ పోలీస్ స్టేషన్ దాకా వాళ్ళు ఉంచి ఇవన్నీ పాపాన్ని దేనికి? ఒక ప్రజాప్రతినిధి అనేటువంటి ప్రజలకు సేవ చేసే వ్యక్తులు గ్రామీణ ప్రాంతాల్లో పరిపాలన లేక సర్పంచ్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయితే నువ్వు స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టలేదు. నువ్వు ఇప్పుడు ఇప్పుడు గ్రామీణ ఇప్పుడు ఎదురుగా చూస్తున్న కచరా చూస్తున్న మండల హెడ్ క్వార్టర్ కానీ ప్రతి గ్రామంలో కచరా పేరుకపోయింది. దాన్ని చూసే పట్టించుకున్న నాదుడే లేడు. ఇది అధికారులతో పరిపాలించే విధానం కాదు. ఇది ప్రజాస్వామ్యంగా ఎప్పుడు ఎన్నికల సమయం ముగిసిందో అప్పుడు ఎన్నికలు పెట్టి ఆ గ్రామంలో అభివృద్ధి చెందాలి. గతంలో కేసీఆర్ కూడా రాబోయే అంటువ్యాధులు వస్తాయని ముందు జాగ్రత్తగా వాళ్ళను శుభ్రత గ్రామాలన్నీ శుభ్రత చేసుకుంటూ గ్రామానికి ఒక ట్రాక్టర్ ఏర్పాటు చేస్తూ అన్ని రకాల ముందు ప్రణాళికతో ముందుకెళ్ళింది తప్ప వీళ్ళకి ముందు చూపు లేదు. ఏమున్నా ప్రజాపాలన ప్రజాపాలన ఏం పాలనో ఈ ప్రజలకు అర్థమైపోతుంది. ప్రజలు త్వరలోనే మీ పాలన మీ పాలన ఎటువంటిదో దానికి జవాబుదారీ స్థానిక ఎన్నికల్లో నీకు సరైన జవాబు ఖచ్చితంగా చెప్తారు, వంద శాతం చెప్తారు. మీ ప్రజాపాలన అంటారు కదా, ఇది ప్రజాపాలన కాదు. మీ ఎమ్మెల్సీ మాట్లాడుతున్నారు చూడు, బీసీల ఇంట్లో కూడా ఏదో రిజర్వేషన్ పెడితే ఇప్పుడు ఆయనతో కాగితాల మీద కాలబెట్టుకుంటారు అంటే మీ పాలన బాగా అర్థమైపోయింది. అందుకని చెప్తున్నా, వెంటనే సర్పంచ్ మాజీ సర్పంచ్ల బిల్లు చెల్లించవలసిగా ఈ ప్రభుత్వాన్ని నేను ప్రజల తరపున ప్రజాప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.
ఐదేళ్లలో ఎనలేని అభివృద్ధి చేసినటువంటి సర్పంచులు వాళ్ళు చేసిన పనులు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అధికారుల పర్యవేక్షణలో లక్షలాది రూపాయలు అప్పులు తెచ్చి చేసిన అభివృద్ధికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిగా తమ చుట్టూ తింపుకుంటూ మాజీ సర్పంచ్లను వేధిస్తుంది. ఇది ఈ వేధింపులు తీవ్ర శోచనీయం. వారు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు వాళ్ళ మంత్రివర్గం కేవలం ఆ పార్టీకి వత్తాసు పలికే లీడర్లకు, ఎమ్మెల్యేలకు, కాంట్రాక్టర్లకు మాత్రమే బిల్లులు చెల్లిస్తూ చిన్న చితక బతుకులు రెక్కాడితే కానీ డొక్కాడని కొన్ని గ్రామాల్లో సర్పంచులు అప్పులు తెచ్చి అప్పులకు వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ఒక శోచనీయ దయనీయమైన స్థితి ఎదుర్కొంటున్నారు. అట్లాంటి సర్పంచ్లను పై కసిగట్టి కనికరం చూపెట్టక వారి బిల్లులు చెల్లించకపోవడంతో ఇవాళ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడికి రాష్ట్ర సర్పంచ్ల మాజీ సర్పంచ్ల ఫోరం జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు వాళ్ళ చందుర్తి మండల సర్పంచులు వెళ్లకుండా పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి స్టేషన్లో నాలుగు గంటలు ఉంచడం జరిగింది. ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి సర్పంచ్లకు తక్షణమే పెండింగ్ బిల్లులు చెల్లించి వారి కుటుంబాలను ఆదుకోవాలి. ఇవాళ గ్రామ అభివృద్ధి కోసం వాళ్ళు వెచ్చించినాయి కాబట్టి ఈ ఈ విషయాన్ని వెంటనే గవర్నమెంట్ దృష్టి సారించి ఈ పెండింగ్ బిల్లులు చెల్లించే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ చందుర్తి మండల పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ.